హాయ్ ఫ్రెండ్స్, మనకి చదివినటువంటిది మన యొక్క బ్రెయిన్ గ్రహించాలంటే దానికి అనేక పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులు మనం ఒకసారి చూద్దాం. ఇది మనకి ఏ ఎగ్జామ్లో అయినా కూడా ఇటు జిఎస్గా కావచ్చు, టీఎస్, టెట్, డిఎస్సి వీటిల్లో ఖచ్చితంగా అడుగుతున్నటువంటి సైకలాజికల్ బిట్స్ ఒకసారి గమనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఇది ప్రతిదీ కూడా మనం సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు, భయపడడం లేదు. చూడడం ద్వారా ఎనభై మూడు పర్సెంట్ మనం మన బ్రెయిన్కి గ్రహిస్తామన్నమాట. అంటే వినడం ద్వారా పదకొండు పర్సెంట్. అంటే ఇక్కడ వినడం అనేటువంటి చెవులు, ఇంద్రియాలు వచ్చేసి చూడటానికి కళ్ళు, ముక్కు అనేటువంటి వాసన చూడడం ద్వారా మూడు పాయింట్ ఐదు పర్సెంట్ మనం ఆ యొక్క వస్తువు ఏమిటి అనేటువంటిది గ్రహించేది. స్పర్శ అనేటువంటిది ఒకటి పాయింట్ ఐదు, రుచి అనేటువంటిది ఒక పర్సెంట్ అన్నమాట. బాగా ఇది ఎగ్జామ్లో ఎలా అడిగాడంటే నేను చెప్తాను. ఎక్కువగా మనిషి ఏ అభ్యసన ప్రక్రియ ద్వారా మెదడు గ్రహిస్తుందని ఒకసారి అడిగాడు అనమాట డిఎస్సిలో. చూడటం ద్వారా ఎంత పర్సెంటేజ్? ఎనభై మూడు పర్సెంట్. తక్కువ గ్రహించే శాతం ఏ అభ్యసన ప్రక్రియలో జరుగుతుంది? రుచి చూడడం అనమాట, వన్ పర్సెంటే. ఆఖరికి స్పర్శలో కూడా వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది, వాసన చూడడంలో మూడు పాయింట్ ఐదు ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క జీకే ఫ్యాక్ట్ క్వశ్చన్స్ అనుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనం అందుకనే చదువులో విద్యలో కానీ ఉపయోగించినట్లయితే టీచర్ చెప్పేటప్పుడు చూస్తూ బోర్డు పైన వింటే దాదాపుగా మనకి నైంటీ పర్సెంట్ అబౌవ్ గుర్తుంటుంది. అదే కాకుండా ఏదైనా ఒక ప్రయోగము చేస్తూ లేదా చూస్తూ ఉన్నా కూడా ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ చిన్న ఇన్ఫర్మేషన్ నుంచి మీకు ఒక బిట్ అయితే వచ్చేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఒకసారి మరి గుర్తుపెట్టుకోండి, తక్కువ అభ్యసన ప్రక్రియ ఏది గ్రహించే శాతం అంటే రుచి చూడటం ఒక పర్సెంటేజ్, స్పర్శ మూడు పాయింట్ ఐదు, మరి వినడం ద్వారా పదకొండు, చూడడం ద్వారా ఎనభై మూడు పర్సెంట్. ఓకే ఫ్రెండ్స్, అందుకని ఈ యొక్క ఇంద్రియాలను ఒకేసారి ఎక్కువగా ఉపయోగిస్తే ఎక్కువగా మనకి గుర్తుంటుంది, గుర్తుపెట్టుకోండి. Thank you. మరో వీడియోతో కలుద్దాం. ఖచ్చితంగా ఈ పట్టిక అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్.